అందరికీ నమస్కారం. ఆ, ముఖ్యంగా జీవీకే హెల్త్ హబ్ ఆ, యాజమాన్యానికి, డాక్టర్ శాస్త్రి గారికి, మిగతా వీళ్ళ టీంలో ఉన్న అందరికీ పేరు పేరున thank you very much. Movie Artist Association సభ్యులందరికీ ఫ్రీ హెల్త్ క్యాంప్ చేస్తున్నారు. ఈ హెల్త్ క్యాంప్ ఆల్మోస్ట్ ఒక పాతిక వేలు నుంచి ముప్పై వేలు దాకా, if I'm not wrong, it's somewhere around that price giving free health camp for all of us ఈరోజు, అంతేనా?
No, master.
Comparatively master health checkup ఒక్కొక్కరికి అంతగా ఫ్రీగా చేస్తున్నారు. Thank you very much. I really appreciated. The facilities are phenomenal. Morning ఏడు గంటల నుంచి స్టార్ట్ అయింది. నాలుగు వందల మంది సభ్యులకి కొత్తగా స్టార్ట్ చేసిన జీవీకే హెల్త్ హబ్ ఇంత అద్భుతంగా చేస్తున్నారు. I'm really grateful for all of you and I hope and pray this association continues for a long time.
ఇవాళ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరల్డ్ హార్ట్ డే కూడా. సో మనందరం act to prevent any heart problems, అది చాలా ఇంపార్టెంట్. సో నేను ఎప్పుడు సందేశం ఇచ్చేది ఏంటంటే, డయాబెటీస్ని మంచి కంట్రోల్ పెట్టుకోండి, బ్లడ్ ప్రెషర్ని మంచి కంట్రోల్ పెట్టుకోండి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించుకోండి, డైట్ జాగ్రత్తగా ఉండండి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి. ఇలాంటివన్నీ నేను రొటీన్గా ఎప్పుడు చెప్తాను. మూవీ ఆర్టిస్ట్లోని ఇంకో స్పెషల్ ఫినామినా ఏంటంటే స్ట్రెస్ వాళ్ళకి చాలా ఎక్కువ. మిగతా ఇండస్ట్రీతో చూసుకుంటే ఈ ఇండస్ట్రీలోని స్ట్రెస్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. మనం స్ట్రెస్ గురించి మాట్లాడుతున్నప్పుడు రెండు రకాల స్ట్రెస్లు ఉంటాయి, అక్యూట్ స్ట్రెస్, క్రానిక్ స్ట్రెస్. అందువల్ల నాకు యాక్చువల్లీ ఒక ఐడియా వచ్చింది, వీళ్ళందరిలోకి వచ్చిన వాళ్ళకి ఒక్కసారి స్ట్రెస్ లెవెల్స్కి స్ట్రెస్ హార్మోన్స్ ఏ లెవెల్లో ఉంటాయి మిగతా కంపేర్ టు నార్మల్ పాపులేషన్ ఇవి చూసుకుంటామని ఒక ఐడియా వచ్చింది. సో ఈ స్ట్రెస్ని కూడా తగ్గించుకోండి, దానికి క్వాలిటీ స్లీప్ ఉండాలి, ప్లస్ తర్వాత ఏమోను స్పిరిచువల్ హెల్త్ కూడా ఉండాలి. సో ఇవి ఇది నేను ముఖ్యంగా ఆర్టిస్టులందరికీను విన్నవించుకునేది.
Thank you doctor.
Thank you sir.
Thank you.
అందరికీ నమస్కారం. ఫోర్త్ సక్సెస్ఫుల్ క్యాంప్ మా అసోసియేషన్ కండక్ట్ చేసింది with G V K hub. So members అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అండ్ చాలా బాగా ట్రీట్ చేశారండి మీ క్రూ అందరూ. And we felt very happy. చాలా స్మూత్గా జరిగిపోయింది. Thank you so much.
Movie artist అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఫ్రీగా అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ చేసాం. ఎవరెవరు అప్లై చేశారో ఎవరెవరు అప్లై చేశారో వాళ్ళందరికీ వాళ్ళకి నచ్చిన హాస్పిటల్లో వాళ్ళకి చికిత్స చే పొందుతున్నారు. కొన్ని కేసులు లేటుగా రావడం వల్ల వాళ్ళు అడిగినప్పటికీను మాదాల రవి గారు, శివబాలాజీ గారు రాత్రింబగలు కష్టపడి అందరికీ హెల్ప్ అందేటట్టు చూస్తున్నారు. సో ఎవ్వరు మూవీ ఆర్టిస్ట్ అసలు మా కుటుంబంలో ఎవరికైనా సరే చికిత్స కావాలంటే అదే మా ఫస్ట్ ప్రయారిటీ. సో దానిపైన మేము చాలా జాగ్రత్తగా ఉంటాం.
సార్, ఇప్పుడు స్క్రీనింగ్ చేస్తున్నారు కదా, స్క్రీనింగ్ చేసినప్పుడు ఎవరికైనా ఏదైనా మేజర్ ప్రాబ్లం బయటపడితే దానికి వీళ్ళు ట్రీట్మెంట్ కూడా చేస్తారా, ఓన్లీ స్క్రీనింగ్ అయినా?
సి ఇక్కడ ట్రీట్మెంట్లు కొంతవరకు చేస్తారు. కొన్ని స్పెషలైజ్డ్ హాస్పిటల్స్ ఉంటాయి. చాలా పెద్ద హాస్పిటల్స్ కూడా మేము టైఅప్లు పెట్టుకోను, యాభై శాతం దాకా డిస్కౌంట్లు ఇప్పించాం. అండ్ హాస్పిటల్స్ అన్నీ కూడా చాలా మంచి పనులు చేస్తున్నాయి, గొప్ప పనులు చేస్తున్నాయి. ఏఐజీ దగ్గర నుంచి, మెడికవర్ దగ్గర నుంచి, కిమ్స్ దగ్గర నుంచి వీళ్ళందరూ they have come forward, they have helped us. And ఆ హెల్ప్ మేమందరం చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాం.
ఈరోజు ఎంతమంది చేయించుకున్నారు సార్ ఆర్టిస్ట్?
ఈరోజు a little over four hundred members, నాలుగు వందల మంది కన్నా కొంత ఎక్కువ మంది చేయించుకున్నారు. నెక్స్ట్ నేను వీళ్ళని రిక్వెస్ట్ చేసింది కూడా ఏంటంటే ఫిలిం జర్నలిస్ట్ అందరికి కూడా ఒక ఫ్రీ హెల్త్ క్యాంప్ వాళ్ళు చేయమని రిక్వెస్ట్ చేశాను. వాళ్ళు ఓకే అన్నారు. కంపల్సరీ ఇంకొక వా మీ అసోసియేషన్ అందరితో మాట్లాడి ఒక రెండు వారాల్లో మీకు కూడా హెల్త్ క్యాంప్ ఇక్కడే జరుగుతుంది.
Thank you.
Doctor మాట్లాడుతూ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది ఆర్టిస్టులకి అన్నారు కదా,
సారీ,
స్ట్రెస్ గురించి చెప్పారు,
స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది ఆర్టిస్టులకి అన్నారు కదా డాక్టర్ మాట్లాడుతూ ఇందాక.
రెండు రకాల స్ట్రెస్లు ఉంటాయని చెప్పారు కదా.
సో దాని గురించి ఆర్టిస్టులకి నిజంగా అంత స్ట్రెస్ ఉంటుందా?
ఎందుకు ఉండదండి? ప్రతి ఫ్రైడే మా సినిమా రిలీజ్ అవుతుంటే మా మా అన్ని నోట్లోకి వచ్చేసి ఉంటాయి.
అంటే మీలాంటి హీరోలకు ఉంటుంది సార్, మామూలు ఆర్టిస్టులకి.
సో
ఆర్టిస్ట్
ప్రొడ్యూసర్లకు ఉంటాయి, అందరికీ ఉంటాయి. ఇప్పుడు ఏ యాక్టర్కి గ్యారంటీగా పని దొరుకుతుంది మూడు వందల అరవై ఐదు రోజులు అనేది కష్టం, అతి తక్కువ మందికి ఉంటుంది పని. సో ఈ సినిమాలో నా పాత్ర బ్రహ్మాండంగా ఉంటే వచ్చే సినిమాలో నన్ను గుర్తించి మిగతా వాళ్ళు నాకు అవకాశం ఇస్తారన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఆ స్ట్రెస్ ఉంటుంది.
సార్, ఇప్పుడు మేజర్గా
సార్ ఏంటి
For uh, for two peoples uh, here for the
ఏమో ఏమన్నా
సార్ ఇంకోటి మనకి ప్రకాష్ రాజ్ గారి మీద మేజర్గా కంప్లైంట్ వచ్చింది మా అసోసియేషన్కి.
ఏమండి, మనం ఉండేది ఇప్పుడు హెల్త్ క్యాంప్ గురించి, దాని గురించి ఏమైనా ఉంటే మాట్లాడదాం.
అవును సార్, కానీ మీరు ఇప్పుడు వచ్చారు కదా
See, there is nothing I need to speak. దాని గురించి మాట్లాడేసాను. సి దా ఆయన గురించి ఎంతోమంది
అంటే ట్విట్టర్లో మీరు మామూలుగా ఆయనకి రిక్వెస్ట్ పెట్టినా కూడా ఆయన
మాట్లాడండి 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 ఆగా.
అది ఆయన ఇష్టం, అది ఆయన టోటల్ ఆయన పర్సనల్ వ్యూ. నా పర్సనల్ వ్యూ నేను వ్యక్తం చేశాను. ఒక హిందూగా, ఒక తిరుపతిలో ఉన్న ఒక నివాసిగా దానికి కమ్యూనల్ కలర్ లేదని నాకు గర్వంగా చెప్పుకోగలను. సో అది కరెక్ట్ కాదు అని చెప్పాను, అంతేగాని దానిపైన సి ఆయన నేను చిన్నప్పటి నుంచి నాన్నగారి సినిమాలో ఆయన యాక్ట్ చేసినప్పటి నుంచి నేను చూసాను, నేను అంకుల్ అని సంబోధిస్తాను, ఆయన అంటే నాకు గౌరవం, అంతేగాని there is nothing controversial about it.
So ఇంకోటి ఆయన మీద కంప్లైంట్ వచ్చింది కదా, దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకోబోతున్నారు?
అంటే సార్ పవన్ గారు కూడా ఒక మాట చెప్పారు సార్.
మాట్లాడాలి, అందరూ ఓపెన్ అవ్వాలి అని చెప్తున్నారు కదా, ఆయన ఆయనే చెప్పారు.
సి ఒకటి చెప్తాను, నటీ నటులందరూ అద్దాల మేడలో మేమందరం ఉం- ఉంటాం. ఇప్పుడు నేను మాట్లాడితే ఒక వర్గం మీకు నచ్చచ్చు, అది మీకు నచ్చకపోవచ్చు. నచ్చిన వాళ్ళు మమ్మల్ని ఈజీగా టార్గెట్ చేస్తారు, నచ్చిన వాళ్ళు మాకు అవసరం ఉన్నప్పుడు వచ్చి సపోర్ట్ చేయరు. అందుకే నటీనటులు చ- చాలా జాగ్రత్తగా ఆచి తూచి ఆలోచించి మాట్లాడతారు, మాట్లాడాలి కూడా. ఈ ఇష్యూలో ఇంటర్నల్గా ఎంతోమంది మాట్లాడున్నారు, కానీ బహిరంగంగా వచ్చి మాట్లాడితే ఎవరు మనోభావాలు దెబ్బతింటాయి అని కొత్తగా అందరికీ భయం భయం కూడా ఉంటుంది. సో అందుకు
మీరు మీరు తిరుపతి ఎన్నోసార్లు వెళ్తారు కదా, లడ్డు తిన్నప్పుడు మీకు ఏమన్నా అనిపించింది అంటే ఏమన్నా డిఫరెంట్ ఎట్లా అనిపించింది?
నాన్నగారు కూడా మాట్లాడడం జరిగింది సార్.
అండి, దేవుడి పైన నమ్మకంతో విషం తాగినా కూడా అది అమృతంలాగే ఉంటుంది. ఆ నమ్మకం ఏ లెవెల్లో ఉందనేది మనకి.
సార్, మొన్న మీరు ముఖ్యమంత్రి గారిని కలిసి మీరు కూడా సహాయ నిధికి చెక్ కూడా ఇచ్చారు.
సార్, చంద్ర- చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారిని కలిసారు, ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు లక్షలు చెక్ ఇచ్చారు.
దీన్ని
ఆయన ఈ కన్నప్ప గురించి ఏమన్నారు సార్?
నేను కన్నప్ప గురించి మేము ఒక మేజర్ ఈవెంట్కి తీసుకొస్తున్నాం ఆయన్ని, ఆయన రిక్వెస్ట్ చేసాం రావాలని. అది శ్రీకాళహస్తిలోనే జరగాలి, ఎందుకంటే ఇంత భారీ బడ్జెట్ పెట్టి ఆ ఈశ్వరుడి పైన సినిమా తీస్తున్నాం, కన్నప్ప పైన సినిమా తీస్తున్నాం. భారతదేశం అంతా కన్నప్ప గురించి, శ్రీకాళహస్తి మహత్యం గురించి తెలియాలన్న ఉద్దేశంతో ఆ, ఆయన కూడా వస్తే బాగుంటుంది, మన తెలుగు వాళ్ళ ఘనకీర్తి ఏంటో కూడా చెప్పాలి అనే ఉద్దేశంతో సినిమా చేస్తున్నాం. పరమేశ్వరుడి దయ,
ఎప్పుడు ఉంటుంది సార్? ఎప్పుడు
డిసెంబర్లోనే
మేము కూడా దానికోసం వెయిటింగ్. ఆ త్వరలో చెప్తాను.
రిలీజ్ డిసెంబర్లోనే.
చంద్రబాబు నాయుడు గారిని కలిసారు, ఆయన స్పందన ఎలా ఉంది? మీరు ఎలాంటి
బ్రహ్మాండంగా ఉందండి ఆయన దగ్గర ఉన్న స్పందన. Family friends, family relatives and you know నా మిగతా క్వశ్చన్స్ అనేవి వీటి గురించి మీరు నాన్నగారిని అడగాలి. నాన్నగారు
జా- కాదు సార్, జానీ మాస్టర్ వివాదం మీ దగ్గరకు వచ్చిందా? ఇప్పుడు మా అసోసియేషన్ ఉంది కదా నిన్న chamber
C why why do ఎందుకు నన్ను ఎందుకు కాంట్రవర్సీస్ చేస్తారు? సి దాని గురించి ఆల్రెడీ ఓవర్, దాని గురించి ఓవర్ కోర్టులో చేస్తున్నారు.
కాంట్రవర్సీ కాదు, మీరు
ప్రకాష్ రాజ్ గారిది అయితే మీ దృష్టికి వచ్చింది సార్?
నవ- నవతహి అనే దాన్ని మలేషియాలో ప్లాన్ చేశారు కదా.
సార్.
అది పోస్ట్పోన్ అయిందండి.